Hi students, this is K L and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం intermediate first year and second year hall tickets మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు క్లారిటీగా చూపిస్తాను. అలాగే దీని యొక్క డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో లింక్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీ హాల్ టికెట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ అవ్వడం మర్చిపోవద్దు. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, డైరెక్ట్గా మీరు గూగుల్ని ఓపెన్ చేస్తారు. గూగుల్ని ఓపెన్ చేసి మీకు ఇక్కడ పైన కనిపిస్తుంది bieap అని టైప్ చేయండి. bieap అని టైప్ చేస్తే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ bieap అని కనిపిస్తుంది. దీన్ని మరలా క్లిక్ చేయండి. ఓకేనా, క్లిక్ చేస్తే ఇలాగ మీకు మన ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ పైన కనిపిస్తున్న త్రీ డాట్స్ని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ డెస్ డెస్క్టాప్ మోడ్ అడుగుతుంది. అంటే అక్కడ డెస్క్టాప్ సైట్ అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ పైన download theory hall tickets March two thousand twenty four అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీ tenth class hall ticket number, ఓకేనా, మీ డేట్ ఆఫ్ బర్త్, నేము, ఇక్కడ ఈ ఎంటర్, ఇక్కడ మీకు ఒక ఈ సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, అది ఎంటర్ చేసేసి డౌన్లోడ్ హాల్ టికెట్ కొడితే మీ హాల్ టికెట్ అయితే మీకు వచ్చేస్తుంది. ఓకేనా స్టూడెంట్స్, ఇది మీరు ఈజీగా మీ యొక్క హాల్ టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అయితే ఇది. ఓకేనా, సో ఖచ్చితంగా దీనికి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే లైక్ ఇస్తే మీ ఇలాంటి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా, thank you for watching.